రుద్రంగి మార్కెట్ కమిటీ డైరెక్టర్లుగా నియామకమైన నాగుల శంకర్ గౌడ్ మరియు కృష్ణను చందుర్తి మండల కేంద్రంలో పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో శాలువాతో ఘనంగా సన్మానించారు. మండల పద్మశాలి సంఘం అధ్యక్షులు చిలుక పెంటయ్య, పద్మశాలి సంఘం అధ్యక్షులు కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి సంఘం చందుర్తి గ్రామ శాఖ అధ్యక్షులు చిలుక దేవరాజం, ఆడుపు అంజయ్య, నల్ల లక్ష్మణ్, సుంకే జలంధర్, చిలుక రాంప్రసాద్, చిలుక శ్రీనివాస్, అడ్డగట్ల శంకర్, నడిగడ్డ అశోక్ తదితరులు పాల్గొన్నారు.
మనో వేద అమృతేనామృతాం తస్మై బ్రహ్మేయనైవినంతనేతి బ్రాహ్మణ పౌరుషే ఉద్ధరేతి బ్రాహ్మణో వై సర్వదేవతాః సర్వాభిరేవైనం దేవతా విరుద్ధతే అవతీర్వై దేవతా.
అటు అటు అటు. కంగ్రాట్స్ అల్లుడు గారు. ఎటు పోతారు అది?
ఓకే. ఓకే.
చందుర్తి మండల కేంద్రంలో పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో నూతనంగా మార్కెట్ కమిటీ డైరెక్టర్ ఎన్నికైనటువంటి సోదరులు కత్తి శంకర్ గారు మరియు కిట్టు గారు ఎన్నికైన సందర్భంగా మా సంఘం తరఫున వారికి సన్మానం చేయడం జరిగింది. సంఘం ఎప్పుడు వారికి అండగా ఉంటుంది. మా సంఘానికి వారు ఎప్పుడు అండగా ఉండాలి. రాజకీయంగా ఒక అవకాశం వచ్చినప్పుడు దాన్ని ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ ఉన్నతమైన స్థాయికి ఎదగాలని మార్కండేయ దేవుడిని కోరుకుంటూ, ఈ ఇచ్చిన అవకాశాన్ని ప్రజలకు సేవ చేస్తూ, గ్రామ అభివృద్ధికి ముందు ఉంటూ, అందరితో మంచి అనే ఒక పదాన్ని పలకరించే విధంగా అందరితో మన్ననలు పొంది అందరితోనే మంచి పేరు సంపాదించుకోవాలని చెప్పి ఈరోజు నేను వారికి సన్మానం చేస్తూ, మరొక్కసారి వారి భగవంతుడు వాళ్ళకు మంచి ఆయుర ఆరోగ్యాలతో మంచి చందుర్తి గ్రామానికి మా సంఘానికి అన్ని సేవ చేసే అవకాశం కల్పించాలని నేను ఆ మార్కండేయ దేవుని నమస్కారం చేస్తున్నా. జై తెలంగాణ, జై హిందూ.